Welcome to MSK videos. ఈ వీడియోలో మనం 2వ తరగతి తెలుగు తోటకు సంబంధించిన ఒత్తుల బుట్ట అనే గేయాన్ని నేర్చుకుందాం.
అక్కకు చుక్కకు కావొత్తు, మొగ్గకు సిగ్గుకు గావొత్తు, మచ్చకు కుచ్చుకు చావొత్తు, బజ్జికి బుజ్జికి జావొత్తు, చెట్టుకు పుట్టకు టావొత్తు, లడ్డుకి గుడ్డుకి డావొత్తు, అత్తకు దుత్తకు తావొత్తు, ముద్దకు సుద్దకు దావొత్తు, అన్నకు వెన్నకు నావొత్తు, కప్పకు చెప్పుకి పావొత్తు, సబ్బుకి మబ్బుకి బావొత్తు, అమ్మకు బొమ్మకు మావొత్తు, అయ్యకు కొయ్యకు యావొత్తు, కర్రకు బుర్రకు రావొత్తు, చెల్లికి పిల్లికి లావొత్తు, అవ్వకు బువ్వకు వావొత్తు, అరే కస్సుకు బుస్సుకు సావొత్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.